మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, మీరు gardening చేయాలి అని అనుకుంటున్నారా? అయితే కొన్ని విషయాల్ని తప్పకుండా ముందుగా తెలుసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది తమ ఇంటి పెరట్లో కావచ్చు, లేదా మిద్దె మిద్దె మీద కావచ్చు gardening చేయడానికి చాలా ఇష్టపడుతున్నారండి. అయితే మొదటిసారిగా gardening చేసేటప్పుడు తప్పనిసరిగా కొన్ని విషయాల్ని తెలుసుకుని పాటిస్తే gardening అనేది మనకి చాలా ఈజీ అయిపోతుందన్నమాట. అవి ఏంటి అంటే, ముందుగా స్థలం అండి. మీరు gardening చేయాలనుకున్న ప్రదేశంలో రోజుకి కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటల సమయం పాటు తప్పకుండా ఎండపడాలండి. ఎందుకంటే మొక్కలు ఆరోగ్యంగా పెరగాలి అంటే ఈ సూర్యరశ్మి అనేది చాలా అవసరం అన్నమాట. కాబట్టి తప్పకుండా మొక్కలు పెంచాలి అనుకునే వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఎక్కడ ఎండ పడుతుంది అనేది చూసుకుని అలాంటి స్థలంలో మొక్కలు పెంచడానికి ఆసక్తి చూపించాలన్నమాట. తర్వాత మొక్కలు పెంచాలి అంటే మట్టి చాలా అవసరం అండి. మట్టి ఎప్పుడు కూడా సారవంతంగా ఉండాలన్నమాట. అందుకని ఏదైనా కిచెన్ కంపోస్ట్ని మనం తయారు చేసుకోవాలండి. అంటే మన ఇంట్లో ఉండేటటువంటి కూరగాయల తొక్కులు కావచ్చు, పండ్ల తొక్కులు కావచ్చు, వీటిని మనం పారేయకుండా చక్కగా వీటితోటి కిచెన్ కంపోస్టు తయారు చేసుకోవాలండి. కిచెన్ కంపోస్టు అంటే ఏమీ లేదండి, చక్కగా ఈ కూరగాయల పొట్టు, పండ్ల తొక్కులు వీటన్నిటిని కూడా ఒక దాంట్లో వేసి దానిపైన మట్టి కప్పినట్లయితే అది చక్కగా ఇరవై రోజులు దాటేసరికి, నెల రోజులు దాటేసరికి మంచి ఎరువుగా తయారైపోతుందండి. కాబట్టి అలాంటి కిచెన్ కంపోస్ట్ని మట్టిలో మనం కలుపుకోవాలి. దీనికి బదులుగా చక్కగా బాగా ఎండబెట్టి ఆరు నెలల పాటు ఎండబెట్టినటువంటి ఆవు పేడ కావచ్చు, లేదంటే గొర్రెల ఎరువు, కోడి ఎరువు, వీటిలో ఏదైనా సరే వాడచ్చండి. కాకపోతే అది బాగా ఎండింది అయి ఉండాలి. పచ్చి ఎరువు వేయకూడదండి. పచ్చి ఎరువు వేస్తే కనుక మొక్కలు నల్లగా మాడిపోయేటటువంటి ప్రమాదం ఉంటుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ ఎరువుని ఎండబెట్టుకుని మనం వాడుకోవాలండి. లేదంటే ఆర్గానిక్ వేలో తయారు చేసిన కంపోస్ట్ కూడా బయట మార్కెట్లో దొరుకుతూ ఉంటుందండి. వాటినైనా సరే తెచ్చి మట్టి మిశ్రమంలో కలుపుకుని మట్టిని సారవంతం చేసుకోవాలన్నమాట. ఆ తర్వాతే మనం మొక్కల్ని నాటుకోవాలండి. అలాగే మొక్కలంటే మనకి ఎంత ఇష్టం ఉన్నా కానీ ఏది పడితే అది గబగబా పెంచేయకూడదండి. ఎందుకంటే కొత్త కాబట్టి ఒకవేళ పెంచినటువంటి మొక్కలు సరిగ్గా పెరగకపోయినా, చనిపోయినా చాలా బాధపడడం మాత్రమే కాకుండా అసలు మొక్కలు పెంచడం అనే అలవాటునే మానేసే ప్రమాదం ఉంటుంది.